నా మిత్రులకి, శ్రేయోభిలాషులకి, నా ఛానల్ ఫాలో అవుతున్న సబ్స్క్రైబర్స్కి శుభోదయం అండి. ఈరోజు మనకి చాలా విలువైన రోజు. మన భవిష్యత్తు ఎలా ఉండాలో నిర్ణయించుకునే రోజు. ఓటు ఒక ఆయుధం. సో ఓటు వేసే ముందు ఒక్కసారి ఆలోచించండి. మన రాష్ట్ర భవిష్యత్తు, మన దేశ భవిష్యత్తుని మన ఓటే నిర్ణయిస్తుంది. సో ఒక ఓటుతో గెలిచి చరిత్ర సృష్టించిన వాళ్ళు ఉన్నారు, చరిత్రహీనులు ఉన్నారు. సో రానున్న ఐదు సంవత్సరాలు మన భవిష్యత్తుని ఎలా ఉంచుకోవాలో నిర్ణయం తీసుకునే చాలా విలువైన రోజు. సో ఓటు వేసే ముందు మన రాష్ట్ర ఈ ఐదు సంవత్సరాలు ఎలా ఉండాలో, ఎట్లా ఉండాలో మీరు అనుకుంటున్నారో ఒకసారి ఆలోచించి సరైన నిర్ణయం తీసుకుంటారని ఆశిస్తున్నాను. మీ సత్యప్రసాద్. జై హింద్.